హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అంతా బాగుండాలని నేనైతే కోరుకుంటున్నాను. ఓకే, మరి పలమనేరు సంత అయితే చాలా రోజుల తర్వాత అయితే సంతకైతే వచ్చాము. ఈ వారం సంతలో అయితే ఆవులు అయితే చాలా తక్కువ అయితే వచ్చాయి. వచ్చిన కాటికి రేట్ల వివరాలు అయితే అడిగి చూద్దాము. పలమనేరు సంత వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పలమనేరు కేట్లపాలెం దగ్గర ప్రతి శుక్రవారం ఉదయం ఐదు నుండి పది గంటల వరకు మాత్రమే జరుగుతుంది. ఓకే, మరి రేట్లు అయితే అడిగి చూద్దాము. ఓకే, వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, రేట్లు అయితే అడిగి చూద్దాము. ఓకే, కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆర్కే ఎక్స్ప్లోరర్ జర్నీలో కూడా ఒక వీడియో వస్తుంది, ఆర్కే తెలుగు ట్రావెలర్లో కూడా ఒక వీడియో వస్తుంది. ఓకే, రేట్లు అయితే అడిగి చూద్దాము. కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి రెండు ఛానళ్ళు కూడా, అలాగే లైక్ కూడా చేయండి. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ ఆవు దూడ అయితే ఉన్నాయి. మరి రేటు ఏమాత్రం చెప్తాడో రైతును అడిగి చూద్దాము. పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది. దూడ ఇది నైట్ అయితే ఈనట్టు ఉన్నది. అన్నా బ్రదర్, ఏం చెప్పారు రేటు?
అదే డెబ్బై తొమ్మిది చెప్తాను.
డెబ్బై తొమ్మిది. పాలు
పాలు ఈయన రెండు రోజులు అయింది అంతే, రెండు పళ్ళు.
రెండు పాలు ఫస్ట్ అయితేనా? ఆహా,
ఈ నిన్న ఈయన ఆరు వచ్చింది నిన్న సాయంత్రం.
నిన్న సాయంత్రం జున్ను పాలు ఆరు. నిన్న అంట ఈనింది, నిన్న సాయంత్రము ఈనిందంట. రెండు పళ్ళ మీద అయితే ఉంది. జున్ను పాలు వచ్చేసి ఆరు లీటర్లు అయితే ఇచ్చిందని చెప్తున్నాడు. అదే అనమాట. ఏ ఊరానా?
అది బేల్పల్లి పక్కలోనే.
ఉంటాయా మీ దగ్గర? ఉంటే నంబర్ చెప్తావా? చెప్పు.
Nine five zero two nine zero three one four two.
Nine five zero two nine zero three one four two Belpalle. అదే బ్రదర్ దగ్గర ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. అది మీదేనా ఆ పక్కదే? అది వేరే వాళ్ళే. అది అదే అనమాట. బ్రదర్ దగ్గర అయితే బేల్పల్లి అంట బ్రదర్ది. ఎవరైనా కావాలంటే చూసి అడగండి. మంచి బాగుంది ఆవు అయితే. మన పొదుపు పరంగా చూసుకున్న బాగా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. ఓకే, ఎవరైనా కావాలంటే చూడండి. పది లీటర్లు ఇస్తుంది, రెండు పనులే. అది పది లీటర్లు అయితే రోజు మీద ఇరవై లీటర్లు అయితే పక్కాగా ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, సర్లే బ్రదర్, ఓకేలేండి. ఇక్కడ కూడా మనకు జెర్సీ ఆవు అయితే ఉంది. మరి పొదుపు పరంగా చూసుకున్నా బాగానే ఉంది ఆవు వచ్చేసి. మరి రేటు ఏమటుకు చెప్తాడో అడిగి చూద్దాము. చూస్తారు కదా, ఆవు అయితే బాగానే ఉంది. పనులు అయితే చూస్తున్నాడు బ్రదర్ వచ్చి. ఏం చెప్పినా రేటు? అరవై నాలుగు. చూడావా? పాలు ఎంత? పూటకు పది లీటర్లు. ఇది అరవై నాలుగు వేలు అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు అన్న. పూట మీద పది లీటర్లు అయితే పాలు అయితే ఇస్తుందని చెప్తున్నా. ఎన్నో ఈత ఇప్పుడు? మూడో ఈత. ఇది మూడో ఈత అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఆహా, ఇంటి ఆవంట. ఆడోళ్ళం కానీ ఏమందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే,
తొమ్మిది పది లీటర్ పాలు.
ఇక్కడ కూడా మనకు జెర్సీ ఆవు అయితే ఉంది. మరి రేటు ఏమంటే చెప్తాడో అడిగి చూద్దాము. మూడు ఆవులు అయితే ఉన్నాయి, మూడు ఆవులు అడిగి చూద్దాము. మనం పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది. జెర్సీ ఏం చెప్పినా రేట్ ఏం చెప్పినా?
అరవై ఐదు.
అరవై ఐదు. సూడా ఇప్పుడు పాలా?
సూలు.
సూడి. ఆహా, సూడావంట. ఎంత ఉన్నాయి పాలు ముందు? పాలు ఎంత ఉన్నాయి? ఎనిమిది లీటర్లు. పూట మీద ఎనిమిది లీటర్లు అయితే ఇచ్చిందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఆవు పరంగా చూసుకున్న బాగుంది ఆవు వచ్చేసి. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నవి. ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది. మనకు పొదుపు పరంగా చూసుకున్న బాగుంది. అన్నా ఏం చెప్పారు రేటు? ఎనభై రెండు. ఎనభై రెండు వేలకి అయితే చెప్తున్నాడు. ఆవు చూసుకున్నట్టయితే బాగుంది. ఆవు వచ్చేసి చూశారు కదా. పాలు ఎంత ఉందన్నా? పాలు పాలు ఎంత ఉన్నది? పాలు పది లీటర్లు పూటకు. ఇప్పుడు పాలా సూడా? సూలు ఎన్ని రోజుల్లో? అదే దగ్గరలోనే ఈంతదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ వారం ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ కూడా మనకు హెవీ హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది. మనం పొదుపు పరంగా చూసుకున్నా బాగా హెవీగా ఉంది. చూశారు కదా, పొదువు అయితే బాగా హెవీగా ఉంది. మరి రేటు అన్నను అడిగి చూద్దాము ఏమటు ఉండదో రేటు వచ్చేసి. అన్నా ఏం చెప్పినా? ఎనభై ఐదు. పాలు పదకొండు లీటర్లు పూటకు. పూట మీద పదకొండు లీటర్లు అయితే వచ్చిందని చెప్తున్నాడు. ఆవు చూసుకున్నట్టయితే హెవీగా ఉంది. ఇప్పుడు ఎన్నో ఈతనా? రెండో ఈతేనా? ఆహా, ఇది వచ్చేసి రెండో ఈత అంట. ఆవు బాగా హెవీగా ఉంది, చూస్తారు కదా, అది కూడా బాగా హెవీగా ఉంది. ఎన్ని రోజుల్లో ఎంత అది ఇప్పుడు? ఐదారు రోజుల్లో. ఉంటాయా మీ దగ్గర ఆవులు? నంబర్ చెప్తావా? చెప్పు, నంబర్ చెప్పు. Seven five six nine two four double five zero three. ఏ ఊరు? పలమనేరు. అదే బ్రదర్ దగ్గర అయితే ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఫోన్ నెంబర్ కూడా మీకైతే ఇస్తున్నాను, ఎవరైనా కావాలంటే చూడండి. ఓకే, ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఆవు అయితే ఉంది. మరి రేటు ఏం చెప్తారు అడుగుతా. అన్నా ఏం చెప్పారు రేట్? ఏం చెప్పినా?
తొంభై వేలు.
తొంభై వేల. ఇప్పుడు సూడే పాలా?
చూడు
సూడి. ఎన్నో ఈత ఇప్పుడు?
మూడు ఐదు.
మూడో ఈత. పాలు ఎంత ఉన్నాయి ముందు?
పాలు పన్నెండు.
పూటకు పన్నెండు లీటర్లు. అది ఏమన్నావు, బాగున్నావా?
బాగున్నాను స్వామి.
అది రోజు మీద ఇరవై నాలుగు లీటర్లు అయితే పాలైతే ఇచ్చిందని చెప్తున్నాడు. థర్డ్ లాక్టేషన్ ఆవు మనకు పొదుపు పరంగా చూసుకున్నా బాగా హెవీగా ఉంది. చూసారు కదా, మంచి క్వాలిటీ ఆవు. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇప్పుడు ఇంకా ఎన్ని రోజుల బట్ట ఎంత అది? వారం పడుతుందా? వారం పది రోజులు అయితే పడుతుంది అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, మరి ఆవులు అయితే ఇక్కడ హెవీ ఆవులు అయితే ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి ఇప్పుడు సేల్ అయిపోయినాయి అన్నమాట. ఆల్రెడీ కొనేసినారు ఈ ఆవులు వచ్చేసి. ఓకే, ఇక్కడ కూడా మనకు జెర్సీ హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఆవులు అయితే ఉన్నాయి. మరి రైతును అడిగి చూద్దాము, మరి ఏమటుకు చెప్తాడో. మనం పొదుపు పరంగా చూసుకున్నా బాగానే ఉన్నాయి ఆవులు వచ్చేసి. ఏం చెప్పినా పెద్దనా, ఏం చెప్పినా రేటు ఇవి? ఇది డెబ్బై ఏడు. అది అదే అదే గణేష్ బ్రదర్.
నమస్తేనా?
నమస్తే బ్రదర్. ఇది వచ్చి
నా ఇది రెండో ఈత, హోలిస్టను జెర్సీ రెండు మిక్స్ అయింది.
రెండో ఈత. అదే ఓలిస్టను జెర్సీ రెండు మిక్సింగ్.
డెబ్బై ఏడు వేలు చెప్తున్నాను.
డెబ్బై ఏడు వేలకైతే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి.
డెబ్బై ఏడు వేలు చెప్తున్నాను.
మనకు ఇప్పుడు ఎన్ని అవుతాయి?
నా రెండో ఈత, రెండో ఈత second lactation,
Second lactation, second lactation డెబ్బై డెబ్బై ఆరు వేలు.
డెబ్బై ఆరు వేలు
పాలు ఎంత ఉన్నది?
అన్న. తొలిసూరికే తొమ్మిది లీటర్లు పిండింది.
తొలిసూరికి తొమ్మిది లీటర్లు. అది చూశారు కదా గణేష్ బ్రదరు. గణేష్ బ్రదర్ దగ్గర అయితే మూడు వందల అరవై ఐదు రోజులు ఆవులు అయితే ఉంటాయి. పాడి సూడి ఆవులు అయితే. ఆవు చూ నంబర్ చెప్పునా మీది?
Nine five seven three eight one eight double two three
Nine five seven three eight one eight double two three. మళ్ళీ ఒకసారి చెప్పు.
nine five seven three
Nine five seven seven three eight one eight two two three.
seven three eight one eight two two three.
అది ఆవులు అయితే మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి. అది ఏం చెప్పారు? ఇది హోలిస్టను హెచ్ఎఫ్ Holstein cross breed
ఇది హెచ్ఎఫ్ నా రెండో ఈత, second lactation cow.
second lactation. ఆవు చూసుకున్నట్టయితే బాగుంది, పొదుపు పరంగా చూసుకున్నా బాగుంది. సెకండ్ లాక్టేషన్ ఆవు చూశారు కదా.
ఆవు అయితే మంచి బుద్ధి, మంచి మిల్క్ కండిషన్.
మిల్క్ కండిషన్ కూడా ఎంత ఉంది? మిల్క్ మిల్క్ ఎంత ఉంది?
అన్న ఇది పది లీటర్లు పిండింది అన్న.
పూటకు పది లీటర్లు.
పూట పది పిండింది. ఇంకా టెన్ డేస్ టైం ఉంది.
ఇంకా టెన్ డేస్ టైం ఉండదు. ఏం చెప్తే ఇది?
ఎయిటీ ఫైవ్ చెప్తున్నాను సార్.
అది ఎయిటీ ఫైవ్ ఎనభై ఐదు వేలకి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. అలాగే మూడు వందల అరవై ఐదు రోజులు బ్రదర్ దగ్గర అయితే ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు.
త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మన దగ్గర ఆవులు ఉంటాయి.
గంటా ఊరు పలమనేరు దగ్గరే. సర్లే బ్రదర్, ఓకేలే.
ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట ఈ వారం పలమనేరు సంతలో అయితే రేట్లు అయితే క్వాలిటీ ఆవులు అయితే తక్కువ ఉంటాయి, క్వాలిటీ ఆ, రేట్లు కూడా తక్కువ అయితే ఉంటాయి. ఓకే మరి ఆ, ఈ సంత వచ్చేసి ప్రతి శుక్రవారం ఉదయం ఐదు నుండి ఆ, పది గంటల వరకు అయితే సంత అయితే జరుగుతుంది. ఓకే మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే మరి మరికొత్త వీడియోతో మేము ముందుకైతే వస్తాను. అలాగే ఆర్కే ఎక్స్ప్లోరర్ జర్నీ దాంట్లో కూడా పలమనేరు సంత ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, అది కూడా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి బాయ్.